Hallelujah, hallelujah, hallelujah.
పునరుద్ధానుడైనటువంటి యేసు క్రీస్తు నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 19వ వచనము 20వ వచనాన్ని చదువుదాం. నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశములో మీరు నివసించినట్లు యెహోవాయే మీ ప్రాణమునకును నీ దీర్ఘాయుషునకును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి. అనాది కాలము నుండి దేవుడు తెలియచేస్తూ వస్తున్నాడు. దేవుడు మన ఎదుట రెండు విషయాలను తెలియచేస్తున్నాడు: మరణమును, జీవమును, ఆశీర్వాదమును, శాపమును. ఈరోజు నీవు ఏ మార్గాన్ని అయితే ఎంచుకుంటావో, మన పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు దేవుడు బోధించినట్లుగా వారితో దేవుడు తెలియచేస్తున్నాడు, మీ జీవము, మీ ఆయుష్ నా చేతిలో ఉన్నది. ప్రమాణము చేసిన దేశములో వారు బ్రతుకున్నట్లుగా వారి ఆయువుకును వారి జీవమునకును దేవుడే కారణమై ఉన్నాడని వారికి తెలియచేస్తున్నట్లుగా వారు దేవునిని ప్రేమించి ఆయన వాక్యమును అనుసరించి ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనండి అని దేవుడు పితరులకు తెలియజేస్తున్నాడు. మరి సహోదరి సహోదరుడా, మనము ఏ మార్గములో ఉన్నాము, ఏ మార్గము గుండా మనము నడుస్తున్నామో ఒక్కసారి మనల్ని మనము ఆలోచన చేసుకున్నట్లయితే మన ఎదుటే ఉంచబడ్డది. ఎంచుకునే బాధ్యత నీది నాది అయి ఉన్నది. దేవుడు మాట్లాడుతూ ఉండగా మన మార్గాలను సరిచేసుకుని, మన క్రియలను సరిచేసుకుని మనందరము కూడా జీవాన్ని కోరుకోవాలి. జీవ మార్గములో మనము ప్రవేశించాలి. జీవ మార్గమే మనల్ని నిత్యత్వానికి చేర్చగలిగింది. జీవ మార్గమును మరణ మార్గమును దేవుడు మన ముందు పెట్టుచున్నాడు. మనము మంచి మార్గాన్ని ఎంపిక చేసుకుని మనందరము కూడా జీవ మార్గములో ప్రవేశించాలి.
ఆయన ఆహ్వానిస్తున్నాడు. ప్రవేశించే బాధ్యత మనది. మనము ఏ మార్గాన్ని ఎంచుకుంటున్నామో ఆ మార్గంలో మనము పయనించటము ద్వారా దేవుడు మన ఎదుట పెట్టిన ఆ మార్గాలను మనం ఎంచుకునే విధానాన్ని బట్టి మన జీవితము, మన గమ్యము ఆధారపడి ఉంటుంది. ఈరోజు మనందరము కూడా జీవ మార్గాన్ని ఎంచుకోవాలంటే మన మనోనేత్రాలు వెలిగింపబడాలి. మన మనోనేత్రాలు వెలిగింపబడినప్పుడే ఆ జీవమును గూర్చి, ఆ జీవ మార్గాన్ని మనం ఎంచుకోగలుగుతాం. ఈ దినాన అనేక మంది నేత్రాలు తెరవబడక ఇంకా ఈ లోకము, ఈ లోక ఆశల్లోనే వారు జీవిస్తూ ఉన్నారు. అపోస్తుల కార్యాలు 26వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుదాం. నీవు నన్ను చూచి ఉన్న సంగతిని గూర్చియు, నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చియు నిన్ను పరిచారకునిగాను సాక్షిగాను నియమించుటకై కనబడి ఉన్నాను. నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము. నేను ఈ ప్రజల వలనను అన్యజనుల వలనను హాని కలగకుండా నిన్ను కాపాడెదను. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారము నుండి దేవుని వైపునకు తిరిగిరి. నాయందలి విశ్వాసము చేత పాప క్షమాపణను, పరిశుద్ధ పరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందునట్లు వారి కన్నులు తెరుచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పెను. అపోస్తుడైనటువంటి పౌలు గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. పౌలు దేవుని పిల్లలను హింసించటానికి, సంఘానికి హానికరంగా ఉన్నప్పుడు, ఆ దమస్కు మార్గము గుండా వెళుతూ ఉన్నప్పుడు దేవుడు పౌలును దర్శించి పౌలు యొక్క నేత్రాలను దేవుడు తెరిచాడు. నేత్రాలు తెరవబడిన తర్వాత తాను పయనిస్తున్నటువంటి మార్గము సరైనది కాదని ఎంచి అతడు దేవుని మార్గాన్ని ఎంచుకుని దేవుని కొరకు సాక్షిగా అతడు జీవించాడు. సౌలును దేవుడు పౌలుగా ఎందుకు మార్చాడంటే అనేక మంది యొక్క నేత్రాలను వెలిగింప చేయడానికని దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. సహోదరి సహోదరుడా, ఈ మాటలు వినుచుండగా మీ మనోనేత్రాలు తెరవబడి మీరే ఈ దినాన్న ఒక మంచి నిర్ణయం చేసుకుని ఏ మార్గాన్ని అయితే ఎంచుకుంటారో, ఇరుకైన మార్గాన్ని ఎంచుకుంటే దాని అంతము జీవమై ఉన్నది. ఒకవేళ విశాలమైన మార్గాన్ని మీరు ఎంచుకుంటే దాని అంతము నిత్య నాశనమై ఉన్నది. ఈ దినమే మీరు మంచి ఒక తీర్మానము కలిగి ఆ జీవ మార్గాన్ని, ఆశీర్వాదాన్ని మీరు ఎంచుకుని దైవికమైనటువంటి మార్గములో మీరు ముందుకు కొనసాగాలని, అలాగూ కొనసాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు మన మనోనేత్రాలను వెలిగించి ఆ నిత్య జీవానికి వారసులుగా మనలను నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం.
మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామము కొరకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గత దినములన్నిట మీరు కాచి కాపాడి సంరక్షించి మా అందరిలో మీరు చేస్తున్న మహోపకారాలను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. విశాలమైన మార్గములో సంచరిస్తున్నారు, అంధత్వములోను చీకటిలోను జీవిస్తున్నారు. వారిని ఈ దినమే మీరు దర్శించి వారి మనోనేత్రాలను వెలిగింపచేసి నిత్య జీవము కలిగినటువంటి ఆశీర్వాదకరమైన ఆ మార్గాన్ని వారు ఎంచుకోవడానికి మీరు సహాయము చేయండి. ఇంకా ఎవరైతే నైనా ఇరుకు మార్గములోనికి ప్రవేశించలేకపోయారో వారిని మీరు ఇప్పుడే ప్రేరేపించి ఆకర్షించిన ఆయన వారికి ఉన్న ప్రతి బంధకాల నుండి విడుదల చేసి మీ నిత్యత్వము చేరునట్లు నాయన అటు నిత్య జీవము కలిగిన మార్గములో మేము జీవించినట్లు, మా ఆయుష్ అల్పమైనదని ఎరిగి నీ దినమే మీ చిత్తానికి లోబడినట్లు, పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపపడినట్లు అటు కరుణగల ఆత్మను వారిపై మీరు అనుగ్రహించి ఈ దినమే అనేక మంది మిమ్మల్ని అంగీకరించినట్లు, మారు మనసు పొందినట్లు, పాపక్షమాపణ నిమిత్తమే బాప్తీసాలు పొందడానికి మీ నిత్య మార్గములోనికి వారిని మీరే ఆకర్షించి బలపరిచి నాయన ఉన్నతమైన కార్యాలను చేసి ప్రతి ఒక్కరూ ఈ దినము జీవ మార్గమును కోరుకున్నట్లు మీరే ప్రేరేపించి నాయన ఏ ఆత్మ నశించుకున్నట్లు నిత్యత్వానికి వారసులుగా మా బిడ్డలందరినీ సిద్ధపరిచి వారి జీవితాల్లో గొప్ప వెలుగును జీవమును కలగచేయండి, ఆశీర్వాదమును కలగచేసి మీరే కృప చూపించి బలపరచమని, ఏ యొక్క ఆత్మ నాశనానికి వెళ్ళకున్నట్లు తప్పిపోకున్నట్లు నాయన వారందరి నేత్రాలను వెలిగింపచేసి ఉన్నతమైన కార్యాలు చేసి దీవించమని, అటు నిత్యత్వములో మేము చేరు వరకు మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.